ఓం శాంతి. ఈరోజు డిసెంబర్ 22వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, బాబా ఎవరో ఎలా ఉంటారో అలా వారిని యథార్థ రీతిగా గుర్తించి స్మృతి చేయండి. అందుకు మీ బుద్ధిని విశాలంగా చేసుకోండి అంటున్నారు బాబా. ప్రశ్న: బాబాను పేదల పెన్నిది అని ఎందుకంటారు? సమాధానం: ఎందుకంటే ఈ సమయంలో మొత్తం ప్రపంచమంతా నిరుపేదగా దుఃఖితులుగా అయిపోయినప్పుడు దీనిని దుఃఖం నుండి విడిపించేందుకు తండ్రి వచ్చారు. అంతేకాని ఎవరిపైనైనా దయ కలిగి బట్టలు ఇచ్చేయటం, డబ్బులు ఇచ్చేయటం ఇది గొప్ప విషయం ఏమీ కాదు. దాని ద్వారా వాళ్ళు షావుకారులుగా ఏమీ అయిపోరు. నేను ఈ ఆటవికులకు ధనమును ఇచ్చి పేదల పాలిటి పెన్నిది అని పిలిపించుకోను. పేదలకు అనగా పతితులకు ఎవరిలోనైతే జ్ఞానం అనేది లేదో వారికి నేను జ్ఞానాన్ని ఇచ్చి పావనంగా తయారు చేస్తాను అంటున్నారు బాబా. ఈరోజు పాట: ప్రపంచాన్ని మరచిపోయే సమయం ఇదే. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, రూపము మరియు సుగంధము కలవారుగా అయి నోటి నుండి సదా సుఖాన్ని ఇచ్చేటటువంటి మాటలనే మాట్లాడాలి. దుఃఖం ఇచ్చేటటువంటి వారుగా అవ్వకూడదు. జ్ఞానం యొక్క ఆలోచనలోనే ఉండాలి. మీ నోటి నుండి జ్ఞానరత్నాలే వెలువడాలి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, నిర్మోహిగా అవ్వాలి. ప్రతి ఒక్కరితోనూ ప్రేమగా పని నడపాలే కానీ కోపగించుకోకూడదు. అనాథలను సనాథలుగా తయారు చేసే సేవను చేయాలి అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, తమ ఫరిస్తా స్వరూపం ద్వారా గతి సద్గతుల ప్రసాదమును పంచేవారు మాస్టర్ గతి సద్గతి దాత భవ.
వరదానం యొక్క వివరణ. వర్తమాన సమయంలో విశ్వంలోని అనేక ఆత్మలు పరిస్థితులకు వశమై ఆర్తనాదాలు చేస్తున్నారు. కొందరు ధరల కారణంగా, కొందరు ఆకలితో, కొందరు తనువు యొక్క రోగాలతో, మరికొందరు మనస్సు యొక్క అశాంతితో ఆర్తనాదాలు చేస్తున్నారు. అందరి దృష్టి శాంతి స్తంభాల వైపుకు వెళ్తోంది. ఈ హాహాకారాల తరువాత జయ జయకారాలు ఎప్పుడు జరుగుతాయి అని అందరూ చూస్తూ ఉన్నారు. కావున ఇప్పుడు మీ సాకారి ఫరిస్తా రూపము ద్వారా విశ్వం యొక్క దుఃఖాలను దూరం చేయండి. మాస్టర్ గతి సద్గతి దాతలుగా అయి మీ భక్తులకు గతి మరియు సద్గతుల యొక్క ప్రసాదమును పంచండి అంటున్నారు బాబా. స్లోగన్: మనస్సును ఎంత శక్తిశాలిగా తయారు చేసుకోవాలంటే ఇక ఏ పరిస్థితి మనస్సుని అలజడిలోకి తీసుకోలేకపోవాలి. అలా పరిస్థితి మనస్సును అలజడిలోకి తీసుకురాలేనంతగా తయారు చేసుకోవాలి అంటున్నారు బాబా. మంచిది. ఓం శాంతి.